ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని స్థానిక నాగభూషణం హైస్కూల్లో పాఠశాలలో జాతీయ విజ్ఞాన దినోత్సవ వేడుకలు. విజ్ఞాన దినోత్సవం సందర్భంగా పిల్లలు చాలా రకాల పరిశోధన మోడల్స్ చేసి ప్రదర్శించారు. పాఠశాల విద్యార్థులు తయారు చేసిన వాటిలో Chandrayaan three, solar system, biogas అగ్నిపర్వతం, వాటర్ సైకిల్, కూరగాయలతో డిజైన్స్ మొదలగు ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ కిషోర్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.